Hi friends, welcome to your channel. అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే మట్టి కూడా వచ్చేస్తుంది.
రాని.
అంత మట్టి అంత వచ్చేసిన.
పోసుకుంది ఒక టహార్ అంతే కదా.
ఇక్కడ తొట్టిలాగా కట్టుకున్నాము పూల చెట్లు వేసుకునేదానికి. వర్షం వచ్చినప్పుడల్లా నీళ్ళు నిలబడిపోతున్నాయి దీంట్లో. ఈ నీళ్ళు నిలబడిపోయిన వల్ల చెట్లు, వేసిన చెట్లు కూడా చచ్చిపోయాయి. ప్లాన్ చెప్పండి, మీ ప్లాను.
ప్లాన్ చెప్పేదేమన్నా మనకి తెలీదా? దాంట్లో ప్లానే ఉంది.
ఊట ఎక్కువైపోయి ఇక్కడైతే సెంటు రోజా వేసున్నాను నేను. ఎండిపోయింది అట్టే, ఊట ఎక్కువైపోయి మొత్తం చచ్చిపోయింది. ఇది రెండోసారి ఇట్లా నీళ్ళు నిలబడిపోవడము. మొన్న వచ్చినప్పుడు వర్షానికి ఇట్లాగే నిలబడిపోయి చెట్లు కూడా చచ్చిపోయాయి. బయట పెట్టున్నా, బయట పెట్టున్నా కత్తవా. చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో. ఈ నీళ్ళ వల్ల చెట్లు, వేసిన రోజా మొక్కలన్నీ చచ్చిపోయాయి. ఇప్పుడు అక్కడ ఎన్ని నీళ్ళు వస్తున్నాయో చూపిస్తా. ఈ నీళ్ళన్నీ ఇక్కడ కారుతున్నాయి. గడపార తీసుకొని వేసేసాడు దీనికి గోడకి. దీనికి ఇప్పుడు ఒక పైపు పెట్టి ఈ హోల్ బూట్ చేస్తాడు. మాకు ఈ ఐడియా ఫస్ట్ రాలేదు, నీళ్ళు పోయటానికి ఒక పైప్ ఏదన్నా పెట్టుకోవాలి అని. అప్పుడు తెలియక ఇట్లా పూర్తి చేసేసాము.
వస్తున్నాయా?
వస్తున్నాయి. ఇప్పుడు ఒకరోజు తగ్గినాయి, సన్నగా వస్తున్నాయి. ఎన్ని నీళ్లు నిలబడిపోయినాయో చూడండి. నీళ్ళ వల్ల చెట్లు, వేసిన చెట్లు మొత్తం చచ్చిపోయినాయి. ఎలాగో ఇక్కడ ఎట్లాగో చెట్లే ఉన్నాయి కాబట్టి చెట్లలోకి వచ్చేస్తాయి అని నీళ్లు ఇక్కడ కొట్టేశాడు దానికి. అవతలకి ఇవతలకి బాగా కనపడుతుంది. ఈ వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఏదో ఒక నష్టం జరుగుతానే ఉంది మాకు వర్షాలు వచ్చినప్పుడు. నన్ను సపోటా చెట్టు చూడు ఎట్లా ఇరగబడిపోయిందో. ఈ సపోటా చెట్టు ఏదైనా కర్ర నాటి బాగా ఇప్పుడు కట్టాలా.
వాలిపోయింది గాలికి. చినుకులు పడేసరికి, వర్షం వచ్చేసరికి షో చెట్లు భలే వస్తున్నాయి. ఇది పేరు తెలియదు నాకు, షో చెట్లు అనే తెలుసు. చూడండి ఎలా వస్తుందో, పొదలా వస్తుంది చెట్టు, చాలా బాగా వస్తున్నాయి. అడుక్కల్లా కొట్టేసినట్టున్నావు కదా,
ఇంకా ఉంది కిందకి.
ఇంకా ఉందా? దానికి ఏం పెడదాము మట్టి కారకుండా?
దేనికి?
అక్కడ హోల్కి
పైప్ పెడితే ఆడ కూడా గోడ కారకుండా
మెస్ ఏమన్నా పెడతావేమో అని అడిగా.
జల్లుడు పెడదాం. జల్లుడు పెట్టినా కారుతుంది అంటావా?
నువ్వు పెట్టే జల్లెడ పెద్దదని చెప్తివే. ఇదుల్లా
లేదే.
ఇవి ఉంటాయి కదా మెస్సలు, ఇవి మనం జల్లెడికి ఇంతకుముందు ఇసుక పట్టేదానికి జల్లెడ మెస్ తయారు చేసావు కదా నువ్వు, అలాంటిది. ఇంకా ఉన్నాయి నీళ్ళు. ఇంకా ఇవన్నీ లాగొచ్చు కదా కొంచెం.
ఇప్పుడు రావు కదా, ఇప్పుడే కదా తీసిందే,
అక్కడ అది అడ్డం వేసేసిన వల్ల రావడం లేదేమో అని.
అందువల్ల ఏం కాదు.
ఆహా, కింద నుంచి వచ్చేస్తున్నట్టున్నాయి.
కింద ఫ్లోరింగ్ నుంచి వస్తాయి, ఊడతా చూడు.
అదే అదే అక్కడి నుంచి వస్తుంది, కింద నుంచి వచ్చేస్తున్నట్టున్నాయి నీళ్ళు.
ఇంకే ఎంత ఉంది చూడు మట్టి కిందకి. ఆ కొమ్మ చాలా లంచ్ కింద కిందకి ఏమంటావా?
వద్దు, నాకు తెలియదు అసలు అంత కిందకి వేయాలి, పైకే వేయమని ఇలా నేను కూడా
చెప్తే కదా తెలిసింది నాకు.
తెలియదులే సార్.
అంటే ఇందాక పైకి ఏమన్నావు కదా.
అంటే పైనే ఉండే నీళ్ళన్నీ వచ్చేస్తాయని నేను అట్లా చెప్పాను. నీళ్ళైతే ఇంకా పోతా ఉన్నాయి సన్నలుగా, లోపల లోపల నుంచి వెళ్ళిపోతున్నట్టున్నాయి నీళ్ళు. అక్కడ హైట్ చేస్తే నీళ్ళన్నీ ఇటు వచ్చేస్తాయని పోస్తున్నావా?
అవునమ్మా. మేడం, ఏం చేసినందుకు మాకు డబ్బులు వేయాలి మేడం. అంటే మీకు
ఎందుకు అట్లా అలకుతున్నావు అంత? నేను నున్నగా నున్నగా అలికేస్తున్నావా?
ఊరికేలే.
చెట్లు కొని రోజా చెట్లు అన్నీ వేయాలి, ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా. అట్లా అలగ్గాకు, బండలాగా అయిపోతుంది ఆరితే మళ్ళా.
సరే.
మామూలుగా వెయ్యి అంతే. ఈ నీళ్ళు వల్ల, ఈ నీళ్లు బయటకు వెళ్ళిపోయిన వల్ల సతవంతా వెళ్ళిపోద్ది కదా. పొట్టు అన్నీ పోసాం కదా, ఎరువు అన్నీ.
అంతే కదా.
సతవంతా వెళ్ళిపోయినట్టే కదా నీళ్ళ మీదకి. మళ్ళీ వేసుకోవాలి ఇంకా ఎరువు.
ఏం లేదులే, ఏం సతవ పోద్ది, మట్టి పీల్చేస్తా సతం అంతా, నీళ్ళే పోతుంటాయని ఎల్లా కూడా సతవ పోద్ది.
కొద్దిగా.
కాకుంటే ఆల్రెడీ మట్టి పీల్చేసి ఉంటుంది.
ఆ గోడంచునే లైట్గా తీసేసి ఆ నీళ్ళు కూడా అట్టు వచ్చేస్తాయి. గోడంచునే లైట్గా తాపితో
వస్తున్నా వస్తున్నా ఆడికే వస్తున్నా.
మొత్తం ఈ సైడ్ అంతా మట్టి హైట్గా వేస్తున్నాడు. అటు సైడ్ డౌన్ చేస్తే నీ వాటర్ అంతా అటు వెళ్ళిపోద్దని. ఓమ్మో, పెద్ద కొయ్యి తెచ్చావు కదా బుజ్జి. ఇది ఎక్కడి నుంచి పట్టుకొచ్చావా? ఆన్లైన్.
సరిపోద్దా?
చాలా గట్టిగా కట్టేసి తాడు వాలిపోతుంది కింద కూడా గట్టిగా బిగ్గొట్టి దానికి. ఎన్ని నీళ్ళు ఉన్నాయో చూడు, వస్తానే ఉన్నాయి ఇంకా అవతల నుంచి.
ఎట్ట కారుతా ఉంటాయి ఇంకా. మనం నీళ్ళు మొత్తం పోయిన తర్వాత పైపు వేసినప్పుడు.
కదా తోడు తీసుకో. నాకు రాత్రి గుడ్లు తెచ్చలేదా? ఇంట్లో కోసి కదా అంతే కదా.
ఆ, ఆ.
ఇప్పుడు ఆడ కడితే ఇది ఇటు వాలినట్టుంది.
వంకగా ఉంది ఈ చెట్టు.
తప్పదు ఇంకా పుల్ల కదా ఇదే.
చక్కగా తీసి కడదామంటే వీలు పడట్లేదు, వంకరగా వచ్చేసింది చెట్టు. ఇట్లా చక్కగా ఇట్లా ఇట్లా కట్టాల.
ఏ ఆడ నాట్లే కదా నాన్న,
అప్పుడు దూరంగా నాటావు కర్ర, దూరం అయిపోయింది. ఇటు పెడితే ఇట్టే వంపు అయిపోతుంది చెట్టు.
ఆడ ఉంపవద్దులే, ఇంకా అన్ని చక్కగా వచ్చేస్తుందా? ఆ లోపల ఉండదు చెట్టు అంతే కదా.
చెట్టు ఆ కొయ్యి కొంచెం ఇటు వాలచుదాము,
బాల్చు
ఇరిగిపోయేటట్టుంది, పళపళ అంటుంది.
ఏం కాదులే, ఒక్క నిమిషం ఉండు.
అటు సైడ్ నుంచి నెట్టినట్టు ఇటు వస్తుంది కొయ్య.
అమ్మా అవునమ్మా
ఇంకా
సరిపోద్దా? ఇది చెట్టు ఉండటమే సకంగా లేదు కింద నుంచి ఇది.
అదే కొంచెం ఇది కునులు కునులుగా ఎన్ని స్టెప్పులు తిరిగిందో చూడు చెట్టు. చక్కగా ఉండే చెట్టు తెమ్మంటే
ఇంకా చెట్టు ముదిరితే ఆడికి అట్టట్ట ముదిరిపోద్ది అనమాట.
కునులు కునులుగా స్టెప్పులు స్టెప్పులుగా ఉంది చెట్టు కూడా.
పక్కన కడదాం,
ఇటు పక్కే కట్టు.
లూజుగా కట్టకూడదు, మళ్ళీ తిప్పుదాం కావాలంటే. ఇప్పుడు లావు ఎక్కుంది మళ్ళీ ఇప్పి మళ్ళీ కట్టుకున్నది
కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఇప్పి కడదాము.
ఇట్లాగా
ఇది ఇటు సైడ్కి పెడదామా, ఇట్లాగా ఇటు పెడదామా,
అంతే.
అంతేనా?
రేపటి రేగులు వేసినప్పుడు ఏడదాకా వస్తుంది తెలియదు కదా, ఇటు పెట్టడమే కరెక్ట్ అంతే. సరేనా? ఇటు రోడ్డుకు వచ్చిన చెట్టు మనకి ఇబ్బంది లే, మందగా ఎరువు రాదు కాబట్టి అటు రాకూడదు ఇటు పోకూడదు. చెట్టు ఆడ వేసిన తర్వాత పోయిన చెట్టు అంటుకోపోయినా ఇబ్బందిలే.
రే రాము, ఎక్కడికి వెళ్తా ఉన్నావు?
కొంచెం గట్టిగా కట్టేసేమి అంతేనా?
ఉన్నిలే, మరీ గట్టి కట్టామంటే వత్తుకుంటుంది చెట్టు. చెట్టు కతకం కట్టకూడదు ఎప్పుడైనా, లూజుగానే కట్టుకుంటే మంచిది. ఇప్పుడు మనం గుడ్డలు టైట్గా వేసుకుంటే ఎంత ఈజీగా ఎసరాగ్గా ఉంటుంది, దానికి అంతే కదా. లూజుగా ఉందనుకో ఫ్రీగా పెరగ, అది ఎదిగే చెట్టు కదా, కొద్దిగా ఫ్రీగా ఉంటేనే మంచిది. ఇంకేముండదు, ఇంకేం చేయాలి?
మల్బరీ చెట్టుకి మొత్తం మొన్న కొసలన్నీ నరికేశాడు. ఈ నరికేశాక మల్బరీస్ వస్తున్నట్టున్నాయి చూడండి, చిన్న చిన్నవి పుట్టున్నాయి మల్బరీస్. ఇటు నుంచి బాగా కనిపించట్లా. మల్బరీస్ అయితే పుడుతున్నాయి కానీ ఉండడం లేదు, ఇవి నిలబడట్లా, రాలిపోతున్నాయి. ఇవి ఎప్పుడు నిలబడతాయో ఏమో. పుట్టడం అయితే పుట్టున్నాయి మల్బరీస్. జామకాయలు అయితే కొమ్మ కొమ్మకి కాయలే మాకు.
ఇది స్టార్ ఫ్రూట్ ఇదే, ఇది చక్కగా రాదు అంతే.
ఎందుకు రాదు నాన్న? అది వీడియో కూడా తీస్తున్నా. స్టార్ ఫ్రూట్ మధ్య చక్కగా వచ్చేది, ఫస్ట్లో ఉన్న తల కొమ్మ ఇరిగిపోయింది, అందువల్ల సైడ్ కొమ్మలతో వచ్చేసింది. దీన్ని కూడా కట్టు, ఇరిగిపోతాయేమో కొమ్మలు. ఈ స్టార్ ఫ్రూట్ ఇది ఐదో చెట్టు ఆరో చెట్టు మేము తెచ్చి వేసి నాకు ఇది బతకడం. చాలా చెట్లు చచ్చిపోయాయి,
ఇదే
ఫైనల్గా దీన్ని బ్రతికిచ్చాము.
ఇదే మీ ఏ మేన కొమ్మలు ఇటు కట్టాలి, కడితే
అట్లా కట్టాలి.
అట్లా కట్టేదానికి అది చూడట.
కర్ర ఇంకోటి నాటుదామా, లేకపోతే దాన్ని పెరుకు పైకి కొద్దిగా. వస్తున్నామా, కొద్దిగా పైన కుచ్చి అప్పుడు కడదాం.
ఓకే చాలులే.
చాలు చాలు.
3 సంవత్సరాలకి ఈ స్టార్ ఫ్రూట్ కాయలు కాసేది.
వాళ్ళేమో సంవత్సరం చెప్పారు.
3 సంవత్సరాలకు కాస్తుందని చెప్పారు. ఏం ఇంతవరకు ఏం పూతలు కూడా పుట్టట్లా.
వేస్తే గుబురైపోతుంది. ఈ కొమ్మల్ని తీసి ఏంటి ఏదన్నా మేను కొమ్మ ఒకటి వదలాల అప్పుడు కానీ ఏంటంటే ఏదో
మెయిన్ కొమ్మ ఏది కరెక్ట్గా ఉందో చూడు వదిలేదానికి.
ఇట్లా ఏది మేను రెండు వస్తున్నాయి ఈ కింద నుంచి.
రెండు ఉంచుదామని నేను అనేది, ఎందుకు తీసేయడం ఉంచేయడం.
ఈ కొమ్మ ఎట్టే పంపించాలా, ఈ కొమ్మ దీన్ని పంపించాలా చక్కగా. ఇట్లా ఇక్కడ వచ్చినాయి కదా. ఏంటి ఈ కొమ్మలో ఇటు పైకి వదిలేసాం అనుకో వస్తుంది, అంతే కదా?
నువ్వు దాన్ని గట్టి సకంగా.
అంతేనా? దీన్ని
దీనికి కూడా అడ్డం వచ్చేస్తున్నాయి కదా కొమ్మలు, అడ్డం వచ్చేస్తున్నాయి కొమ్మలు.
వచ్చేస్తున్నాయి. ఆ నుంచి చెట్టు ఎదగదు అనుకుంటా, లోతులో అసలు చెట్టు మనం.
ఓయమ్మ చాలా డౌన్లో ఉంది, ఇదంతా పోసిన మట్టే కదా.
సరేలే ఉండిచ్చేస్తా.
అన్నీ ఇంచేస్తున్నావా కొమ్మలన్నీ?
అంతే సరేనా? ఇది లాక్ కట్టమంటే ఇట్లా కడతా.
అట్టే కట్టే పైకి.
తాడు తీసుకో. ఏడ వేసాను తాడు,
నాకు తాడు తీసుకుని ఉన్నావు కదా, ఆ తాడు ఎక్కడ పెట్టావు? మొత్తం పైకి కట్టి కర్ర కొంచెం పొడుగు తీసి కడితే బాగుండు అనిపిస్తుంది.
మళ్ళీ వేసుకోవచ్చులే కర్ర
ఇంకొక తాడు కావాలి కదా.
ఉందలే.
కొమ్మలు కొంచెం కిందకి వేసినట్టున్నావు, అట్లా కట్టు. నువ్వు చక్కగా కడితే చక్కగా వచ్చేస్తాయి ఆ కొమ్మలు. ఇప్పుడు లేతప్పుడే కదా చక్కగా వచ్చేస్తాయి. సపోర్ట్ ఏం లేక పైకి అటు వాలిపోయినాయి అవి.
చక్కగా కట్టాక ఇలా ఉంది చెట్టు ఇప్పుడు. Star fruit. ఇది బత్తాయి. బత్తాయి చెట్టు ఏందో అన్నీ పురుగు తినేస్తున్నట్టుంది. ఆకులన్నీ పురుగులు తినేస్తున్నాయి. ఏం పురుగు పడిందో. ఆ చిటారు కొమ్మన ఒక జామకాయ ఉంది చూడు. ఆ చిటారు కొమ్మన ఒక జామకాయ. ఆ జామకాయ నాకు కోసివ్వు.
ఎవరు ఎక్కుతారు ఆడక?
కోతులు తినేస్తాయి దాకా, నాకన్నా కోసివ్వు. చిటారు కొమ్మన మిఠాయి పట్లం అని చిటారు కొమ్మనుంది అక్కడ.
మొక్క మా కాయ రాలేదు బాగా.
సరే అయితే అది బాగా పక్కానికి రాలేదంట. ఆనాక కోతులు వచ్చినాక పక్కంలోకి తీసుకుంటాయి వాటిని. నీళ్ళన్నీ ఇప్పుడు ఈ హోల్ కొట్టాక నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి చూడండి. ఇందాకైతే ఎన్ని నీళ్ళు ఉండేవి, ఇక్కడికి వచ్చేసాయి నిలబడి మొత్తం నీళ్ళు. దానికి అవతలకి అవతలకి గోడకి హోల్ వేసేసి ఇలా జల్లెడ లోపల నుంచి జల్లెడ బిగించాడు. అవతలకి మాత్రం పైప్ పెట్టేశాడు. వాటర్ అంతా లోపల ఆ సైడ్ నుంచి మొత్తం లోపల లోపలనే లోపల లోపలనే ఇక్కడికి వచ్చి చేరిపోతుంది. ఈ నిండుగా ఈ లెవెల్కి వచ్చినప్పుడు వాటర్ బయటకు వెళ్ళిపోయేటట్టు ఈ జల్లెడ బిగించాడు. ఇప్పుడు వాటర్ అంతా లాగేసింది, దీంట్లో ఉన్న వాటర్ అంతా లాగేసింది ఇక్కడ మట్టి తీసిన వల్ల. బయటికి నుంచి పైపు పెట్టాము. ఇదండి బయట నుంచి పైపు. ఇంకా బాగా దీన్ని సెట్ చేయలేదు, ప్రస్తుతానికైతే పెట్టున్నాడు. ఇట్లాగే కొంచెం నెమ్ముగా ఉంది, ఆరాలని చెప్పి అట్లా బిగిచ్చేస్తున్నాడు. ప్రతిసారి బేల్దారులను పిలవలేం కదా చిన్న చిన్న పనులకు కూడా అని చెప్పేసి మా ఆయన ఇట్లా చిన్న చిన్న పనులన్నీ చేసేస్తాడు ఇంట్లో.